Hi students and parents, welcome back to my channel, welcome back to Daviri Academy. మనం JEE మెయిన్కి చివరి దశకి అయితే వచ్చాం. JEE main first session examination అయితే మరి జనవరి 22 అని టైం టేబుల్ అయితే రిలీజ్ చేశారు. మనం చివరి దశకు వచ్చేసాము. ఈ వీడియో ప్రధానంగా చేయటం ఉద్దేశం ఏంటంటే మన స్టూడెంట్స్కి, మన సబ్స్క్రైబర్గా ఉన్నారు మరి ఎవరైనా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ మరి తెలంగాణ స్టూడెంట్స్ కానీ మోటివేషను, కాన్ఫిడెంట్ బిల్డప్ చేయటం కోసం ఈ వీడియో చేయటం జరుగుతుంది. మీలో ప్రతి ఒక్కళ్ళు కూడా కాన్ఫిడెంట్ ఉండాలి. కాన్ఫిడెంట్ లేనిదే ఏమీ చేయలేము, అది గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా everybody should have the confidence. అంటే నాకు ఏమీ రాదు, ఏమీ తెలియదు అంటే మీరు ప్రిపరేషన్ అవ్వటం కూడా వేస్ట్. ప్రతి ఒక్కళ్ళు ఏమి రాకపోయినా మనం కాన్ఫిడెంట్ ఉండాలి. ఏమి రాకపోయినా చివరికి మనకు వచ్చే పెద్ద నష్టమేం జరగదు కాబట్టి బీ కాన్ఫిడెంట్, బీ స్పెసిఫిక్గా ఉండండి. మరి వీడియోలో ప్రధానంగా చూసినట్టయితే JEE main preparation tips ఏ విధంగా ఉన్నాయంటే మరి can we use cheat codes, ఇది దీని గురించి మనం డిస్కస్ చేసుకోవాలనుకున్నాము. మరి అదేవిధంగా చూసినట్టయితే మనం JEE 2025కి మెయిన్కి ఎంతమంది ప్రిపరేషన్ అవుతున్నారు, సెషన్ 1కి ఎంతమంది ప్రిపరేషన్ అవుతున్నారు, మనకి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో 12 లక్షల 13 లక్షల మంది ఉన్నట్టు ఒక అంచనా. మనకి సపోజు 12,30,000 మంది అటెండెన్స్ వచ్చారు. అప్లై చేసిన వాళ్ళందరూ గ్యారంటీగా ఎగ్జామినేషన్ రాయరు కదా, కొంతమంది డ్రాప్ కూడా ఒక 5% డ్రాప్ అవటం జరుగుతుంది. 5% సపోజు ఒక 100 మంది స్టూడెంట్స్ అప్లై చేశారనుకో, 5% అంటే 95% మాత్రమే, 95 స్టూడెంట్స్ మాత్రమే ఎగ్జామినేషన్ రాస్తారు. ఇది ఆల్మోస్ట్ ఆల్ మనం గ్రూప్ ఏ, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, మరి ఎంసెట్ కానీ ప్రతి చోట చూస్తూ ఉంటాం ఇలాంటి. మరి దీనిలో ఈ 12,30,000 మందిలో మనకి ఎంతమంది రాస్తారు? కొంతమంది స్టూడెంట్స్ భయపడతారు, అమ్మో ఇంతమంది రాస్తారా, దేశవ్యాప్తంగా 14 లక్షల మంది రాస్తారా, 13 లక్షల మంది రాస్తారా, ఇంతమంది రాస్తే నాకు ఎక్కడొచ్చిద్ది, వీళ్ళలో ఎంతమంది రాస్తారు వీళ్ళలో అని ఒక భయం ఉంటుంది అన్నమాట. ఆ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ 12 లక్షల్లో కూడా 20-30%, ఒక 35% మంది సీరియస్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఉంటారు. అది మొదటి నుంచి మన ఛానల్లో చెప్తానే ఉన్నాను. సీరియస్గా ప్రిపేర్ అయ్యేవాడు ఉంటాడు, ఎక్కువగా ఏదో గాలివాటంగా ప్రిపేర్ అయ్యేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతారో, మొదటి నుంచి కూడా నేను చెప్తున్నాను అదే విషయం, ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతారో వాళ్ళకి JEE main crack చేయడం చాలా ఈజీ, అది గుర్తుపెట్టుకోండి. ఈ 20-30%లోనే కాంపిటీషన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ 20-30% 12.12,30,000 మంది అనుకుంటే ఈ 20-30%లో మనకి ఎంత 2.5 లక్షల నుంచి 3.5 లక్ష, 4 లక్షల మంది, 4 లక్షల లోపే ఉంటారు స్టూడెంట్స్.
సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళే చూసుకోవాలి మనం. మనం అందరం ఇప్పుడు ఆల్రెడీ మనకి ఆ సివిల్స్ ప్రిపేర్ అవుతారు, గ్రూప్ 1 సివిల్స్ కానీ సివిల్స్ ప్రిలిమినరీ రాస్తారు. మేము రాసినప్పుడు ఓ బోల్డ్ మంది రాస్తారు. అక్కడ ఉన్న పోస్టులు 500 పోస్టులు, దానిలో చాలామంది సీరియస్నెస్ ఉండదు. అసలు గ్రూప్ మన సివిల్స్ ప్రిలిమ్స్ రాసేవాళ్ళు 99%, 90% సీరియస్ స్టూడెంట్స్ ఉండరు. 10% మెంబర్సే సీరియస్. ఇప్పుడు 100 మంది, ఒక 1000 మంది మరి సివిల్స్ రాశారనుకో, దానిలో 900 మంది సీరియస్నెస్ ఉండదు, ఊరినే ఆడతా పాడతా రాస్తారు. 100 మందే సీరియస్ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ కూడా 20-30% అక్కడ సివిల్స్ కాబట్టి 10% సీరియస్గా ఉంటుంది. ఇక్కడ మరి జేఈ కాబట్టి 20-30% సీరియస్గా ఉంటుంది. 2.5 లక్షల నుంచి 3.5 లక్షల మందికి స్టూడెంట్స్ రావడం జరుగుతుంది. మరి దీనిలో 70 to 80% non serious, కామెడీగా తీసుకుంటారు దీన్ని. జస్ట్ ఏముందలే సరదాగా రాస్తాం. కొంతమంది ఏంటంటే అమ్మో లైఫ్లో మేము రాయలేము, ఇక జేఈ మేము ఏదో అటెంప్ట్ చేసామని ఫ్యూచర్లో అయినా చెప్పుకుందామని రాసేవాళ్ళు చాలామంది ఉంటారు. అసలు ఊరిని సరదాగా కొంతమంది ఎంసెట్లో మేము మా పేరెంట్స్ ఏదో ఒకటి మేనేజ్మెంట్ కోటాలో కొనేస్తారు సీటు, మాకు ఎంసెట్తో ఏదో ఒక సీటు వచ్చి, ఎంసెట్లో ఏంటంటే కంపల్సరీగా everybody they can get the seat అనమాట. మనకు 1 lakh seats ఉన్నాయి ఆల్రెడీ. తెలంగాణలో 1 lakh ఉండి, ఆంధ్రప్రదేశ్ 1 lakh ఉన్నాయి, స్టూడెంట్స్ కూడా 1 lakh ఉన్నారు. ఎంసెట్లో ప్రతి ఒక్కరికి ఏదో కాలేజ్ వస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు. మీరు ఆల్రెడీ ఓసీ అయినా బీసీ అయినా జస్ట్ ఎగ్జామినేషన్ అటెంప్ట్ చేస్తే చాలు, మీకు ఏ ర్యాంక్ వచ్చినా ఏది. కాకపోతే ఏంటంటే మనకి టాప్ 10 టాప్ 20 కాలేజెస్ రావు, వచ్చేస్తే వాళ్ళు ఈ నాన్ సీరియస్ క్యాండిడేట్స్ ఎంసెట్కి వెళ్ళిపోదామా అని చూస్తూ ఉంటారు. మరి అదేవిధంగా మన ప్రిపరేషన్ టిప్స్ చూసినట్టయితే టిప్ 1 నెంబర్ 1 ఏంటంటే స్టాప్ రీడింగ్ న్యూ చాప్టర్స్. కొత్త కొత్త నేర్చుకోవటం ఆపేయండి ఇక నుంచి. ఇక నుంచి ఏంటంటే ప్రిపరేషన్ టిప్స్లో భాగంగా కొత్త కొత్త చాప్టర్స్, మన మీ ఫ్రెండ్ నేను మీ యొక్క మెసేజ్లో పెట్టారే నేను ఇది చదువుతున్నాను అది చదువుతున్నాను అంటారు. మీరు మొదటి నుంచి ఏవైతే స్టడీ మెటీరియల్ ఫాలో అవుతారో, కొన్ని కొన్ని స్టడీ మెటీరియల్స్ ఉంటాయి, వేదాంత కానీ అలయన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఈ యొక్క కోచింగ్స్ అయితే వాళ్ళు కూడా డిఫరెంట్ మెటీరియల్స్ ఇస్తారు. అదే మెటీరియల్ చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఆ మెటీరియల్ చూడండి. ఎందుకంటే ఆ మెటీరియల్ మీకు ఆల్రెడీ మీకు ఏంటంటే అవేర్నెస్ ఉంటుంది అనమాట. ఆ మెటీరియల్ ఒకసారి ఇట్లా తిరగేయంగానే టకా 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 జస్ట్ ఆల్రెడీ చదివి ఉంటాయి కాబట్టి మెమరీలోకి ఎక్కిపోతూ ఉంటాయి. అదేవిధంగా కొత్త మెమరీలో కొత్త మెటీరియల్ చూస్తే మీకు అర్థం కాదు. కొత్త మెటీరియల్ చూస్తే సపోజ్ మరి ఒక డిస్టెన్స్ నుంచి మనం ఒక డిస్టెన్స్ ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్తున్నాం అనుకో, ఒక ఊరు ఆల్రెడీ ఆ ఊరు వెళ్ళాం అనుకో, రెండోసారి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ విధంగా చెప్పవచ్చు. మనము బండి కానీ కారు కానీ బైక్ కానీ వెళ్తున్నాం, ఒక ప్లేస్ నుంచి మీ యొక్క ఇంటి నుంచి ఒక ఊరికి వేరే ఊరికి వెళ్తున్నారు. ఆ ఊరిలో ఏంటంటే ఆ రూట్లో బాగా వెళ్తున్నారు. ఆ రూట్లో ఒక 1 వీక్ మరి 1 మంత్ వెళ్ళారు. ఎక్కడ గతుకులు ఉన్నాయి, ఎక్కడ అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి మీకు బాగా తెలిసిద్ది. ఎందుకంటే రెండోసారి వెళ్ళేటప్పుడు మీరు జాగ్రత్తగానే వెళ్తారు. అదేవిధంగా మీరు మెటీరియల్ ఆల్రెడీ మీకు తెలిసిన మెటీరియల్ చదివినప్పుడు ఎక్కడ ఏది ఉంది, ఏ పాయింట్ ఉంది, ఏది చదివితే మనకు వస్తుంది టకాటకా చదువుకుంటూ పోతారు. అదేవిధంగా కొత్త మెటీరియల్ చూస్తే అది ఏ పాయింట్ ఉందో ఎక్కడ, అందుకని కొత్త మెటీరియల్ చూడకూడదు, కొత్త టాపిక్ చదవకూడదు. మీరు ఆల్రెడీ మరి ఫిజిక్స్లో కానీ మ్యాథమెటిక్స్లో కానీ కొన్ని చాప్టర్స్ ఉంటాయి, మరి మన ఛానల్లో కూడా చెప్పడం జరిగింది. మరి లాజిక్ గేట్స్ వాటిల్లో హై వెయిటేజ్ చాప్టర్స్ ఆల్రెడీ చదివిన టాపిక్స్ ఉంటాయి కదా, మరి ఆ చాప్టర్స్నే చదివేయండి. ఆల్రెడీ కష్టం ఉండాల్సిన డిఫికల్టీ చాప్టర్స్ మాత్రం చదవద్దు. ఇప్పుడు డిఫికల్టీ చాప్టర్స్ని ఎట్టి పరిస్థితుల్లో చదవకూడదు. డిఫికల్టీ చాప్టర్స్ చదవటం వల్ల మీరు కాన్ఫిడెన్స్ని లూజ్ అవుతారు. You will lose the confidence. అది గుర్తుపెట్టుకోండి. మరి డిఫికల్టీ చాప్టర్స్, కొత్త చాప్టర్స్లో మరి ముఖ్యంగా డిఫికల్టీ చాప్టర్స్ చదవటం వల్ల కాన్ఫిడెన్స్ లూజ్, అమ్మో నాకు ఏమీ రాదు, నాకు ఏమి నా వల్ల కాదు అనే విధంగా మరి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ మనస్తత్వం ఉంటుంది. అదేవిధంగా మీరు తెలిసిన చాప్టర్ చదివారనుకో, ఆల్రెడీ చదివిన చాప్టర్స్ని కొద్దిగా ఎక్కువ చదువుతూ ఉన్నారనుకో, అప్పుడు మీకేమనిపించింది, అయ్యో నేను అసలు కొట్టేస్తాను జేఈ, దాన్ని జేఈ మెయిన్లో 99 కొడతాను ఈజీ అని ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది. ఎప్పుడైనా కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకి పర్సంటైల్ వస్తుంది రాదు తర్వాత సంగతి, that doesn't matter. అది సపోజ్ అందరూ మరి అందరికీ 99 రావాలని రూల్ ఏం లేదు కాబట్టి మనం ఏంటంటే కాన్ఫిడెన్స్గా వెళ్ళాలి, ఎగ్జామినేషన్ కాన్ఫిడెన్స్గా వెళ్ళాలి, స్మార్ట్గా ప్రిపేర్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా స్మార్ట్గా ప్రిపేర్ అండి. సపోజ్ నేను ఆల్రెడీ మన ఛానల్లో కూడా వీడియోలు పెడతాం జరిగింది. ఎన్ఐటి ఐఐటి రావాలంటే మీ టార్గెట్ ఎన్ఐటి ఐఐటి రావాలంటే 200 ప్లస్ మార్కులు. సపోజ్ 180 మార్కులు వచ్చినా కానీ మరి ఎస్సీ ఎస్టీకి సీట్లు రావటం జరిగింది. ఎస్సీ ఎస్టీకి 180, 150, 150, 160, 180 అంటే 31 ఎన్ఐటిలో మీకు సీట్లు రావడం గ్యారంటీ. అదేవిధంగా మరి అడ్వాన్స్ క్వాలిఫై అంటే ఒక 93%, లాస్ట్ ఇయర్ 93% వాళ్ళు ఓసీల్లో అడ్వాన్స్కి వెళ్ళారు. మరి ఓబీసీల్లో అయితే ఈడబ్ల్యూఎస్ఎల్ అయితే 90, 89 వరకు వెళ్ళారు. మరి అదేవిధంగా ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళు అయితే 87, 88 వాళ్ళు అడ్వాన్స్కి రాశారు. ఒక రాయొచ్చు, అది మీ యొక్క టార్గెట్. ఈ విధంగా మనం stop reading new chapters, difficult chapters.
డిఫికల్ట్ చాప్టర్స్ని మీరు చదవటం ఆపేయండి ఇక నుంచి. ఆపేసి మంచిది. ఆల్రెడీ చదివిన చాప్టర్స్ని మరీ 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 చదువుకుంటే స్మార్ట్గా యాక్ట్ చేయండి. ఇక్కడ నుంచి స్మార్ట్గా, hard work, no hard work, no hard అనమాట. రఫ్ అండ్ టఫ్గా ఉండొద్దు, జస్ట్ స్మార్ట్గా ఉండండి. ప్రతి అన్ని ఆల్రెడీ మనం ఎట్లా ప్రిపేర్ అయిన వాళ్ళు కొన్ని వీడియోస్ చేసాం. మరి ముఖ్యంగా ఏంటంటే మన స్టూడెంట్స్ గురించి మన సబ్స్క్రైబర్ ఉన్నారు కాబట్టి ఒక్కసారి రిమైండ్ చేస్తాను. ఆల్రెడీ దీని మీద కొన్ని వీడియోలు చేసి ఉన్నాను. మరి ముఖ్యంగా ప్రాక్టీస్ పీవైక్యూస్ మనము ఎప్పటి నుంచో చెప్తున్నాను ఏంటంటే పీవైక్యూస్ని ప్రాక్టీస్ చేయండి. నేను ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ చదవటం ఈజీ. ఏదైనా ఇంటర్మీడియట్ కానీ, బీటెక్ ఎగ్జామినేషన్ కానీ, ఎంసెట్ కానీ, మేము కూడా చిన్నప్పుడు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ను బాగా నమ్ముకుంటాను నేనైతే. మరి ఒకళ్ళ సంగతి నాకు తెలియదు కానీ నేను పర్సనల్గా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ను బాగా నమ్ముకుంటాను. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్లను చేయటం వల్ల ఆ మెథడ్స్ ఏంది, ఏ చాప్టర్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి, ఏ చాప్టర్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి గుర్తుపెట్టుకోండి. సపోజు చాప్టర్ 1 ఉంది, చాప్టర్ 1లో ఫిజిక్స్లో ఒక చాప్టర్ 1 ఉంది, చాప్టర్ 2 ఉంటుంది. సపోజ్ చాప్టర్ 1లో ఎక్కువ క్వశ్చన్స్ వచ్చినాయి అనుకో, మనం దీన్నే ప్రిపేర్ అవ్వాలి. కొంతమంది ఏం చేస్తారంటే సమ్ పీపుల్, సమ్ స్టూడెంట్స్ ఏం చేస్తారంటే అసలు క్వశ్చన్స్ రావు, ఆ చాప్టర్ని పట్టుకుని వేలు కడతా ఉంటారు. అది మంచిది కాదు. ఎక్కువ చాప్టర్స్, హై వెయిటేజ్ చాప్టర్స్ అని బాగా ప్రిపేర్ అవ్వండి. హై వెయిటేజ్ చాప్టర్స్ ఉండాలి, ఈజీ చాప్టర్స్ అయి ఉండాలి, కష్టంగా మనకు ఉండకూడదు, అర్థం అవటం. ఇప్పుడు ప్రాక్టీస్ పీవైక్యూస్ చేసినట్టయితే 5 years 20 question papers, అంటే ఒక్కొక్క ఇయర్కి మనకు 20 ఉంటాయి, ఒక సంవత్సరానికి 20 ఉంటాయి. మరి 100 క్వశ్చన్ పేపర్, ఈ 100 క్వశ్చన్ పేపర్లో హై వెయిటేజ్ టాపిక్స్ని ఎందుకండి ప్రతి ఒక్కరు కూడా హై వెయిటేజ్ టాపిక్స్ చూసినట్టయితే మ్యాథమెటిక్స్ ఫిజిక్స్లో కానీ సపోజ్ ఆసిలేషన్స్, మరి ఆసిలేషన్స్, థర్మోడైనమిక్స్, తర్వాత సెమీ కండక్టర్స్, అవి సర్క్యూట్స్ ఉంటాయి, అవి సర్క్యూట్స్ కానీ ఫోర్స్ కానీ మరి యాక్సిలరేషన్, ఇలా కొన్ని కొన్ని టాపిక్స్ అయితే ఉంటాయి. మరి మ్యాథమెటిక్స్లో కూడా కొన్ని ఈజీ కొన్ని టాపిక్స్ ఉంటాయి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఫిజిక్స్ కెమిస్ట్రీలో స్కోరింగ్ సబ్జెక్ట్స్ నేను ఆల్రెడీ మన వీడియోలో కూడా చెప్పాను. ఫిజిక్స్ కెమిస్ట్రీ ఎక్కువ హై స్కోరింగ్ టాపిక్స్. మనం మ్యాథమెటిక్స్లో ఎక్కువ అయితే చేయలేం, ఎక్కువ 18 కంటే ఫిజిక్స్లో కెమిస్ట్రీలో మనకి 25 క్వశ్చన్స్లో 20 క్వశ్చన్స్ వరకు అటెంప్ట్ చేయొచ్చు. ఫిజిక్స్ కెమిస్ట్రీలో 20 20 అటెంప్ట్ చేయొచ్చు. మ్యాథమెటిక్స్లో కనీసం 18 17 క్వశ్చన్స్ కన్నా ఎక్కువ అటెంప్ట్ చేయలేరు. ఎంత కొద్దిగా కొద్దిగా టాపర్స్ అయితే కొంతమందికి 270 280 మార్క్స్ వచ్చిన వాళ్ళకి, మార్క్స్ వచ్చే వాళ్ళకి మరి 20 20 వీళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అందరినీ మనం ఒక గాడిని కట్టలేము కాబట్టి కొంతమంది ఉంటారు. అదేవిధంగా ప్రాక్టీస్ మాక్ టెస్ట్ అంటే కొన్ని కొన్ని ఈ యొక్క కొన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు మాక్ టెస్టులు పెడతారు ఆన్లైన్. ఎక్కువగా ఆన్లైన్ మాక్ టెస్టులు రాయడానికి ప్రయత్నించండి. Online CBT computer based test mock టెస్టులు కండక్ట్ చేస్తారు, వాటిని రాయటానికి ప్రయత్నించండి. వాటికి రాస్తే ఏంటంటే మీకు అలవాటు అయిపోద్ది. వెళ్ళంగానే మనం ఆల్రెడీ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఏ విధంగా చెప్తారనేది మనకి జేఈలో కూడా ఒక వీడియో చేయటం జరిగింది. మీరు వెళ్ళంగానే కంప్యూటర్ ముందు కూర్చోవాలి, అది ఓపెన్ అవుతుంది, ఎలా వెళ్ళాలా అని ఒక వీడియో చేయటం జరిగింది. ఆ వీడియో కూడా చూడండి. ఈ సిబిటి ఆన్లైన్ ప్రాక్టీస్ మాక్ టెస్ట్లు ప్రాక్టీస్ చేయటం వల్ల మనకేంటంటే మరీ ముఖ్యంగా టైం మేనేజ్మెంట్ ప్రాక్టీస్. అంటే ఒక బండి ఇచ్చాను, ఆ బండి ఒక సైకిల్ తొక్కుతున్నారనుకో, ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీరు కింద పడకుండా ఉంటారు. స్టార్టింగ్లో చిన్నప్పుడు సైకిల్ తొక్కేవాళ్ళు ఏం చేస్తారు, ఇట్లా తొక్కుతూ ఉంటే వాడు వెళ్ళి కింద పడతాడు. పిల్లవాడు కింద పడి కాళ్ళకి చేతులకి దెబ్బలు తగులుతూ ఉంటాయి. అలా 2-3 సార్లు తొక్కుతూ ఉంటే వాడు కింద పడడు. అందుకనే టైం మేనేజ్మెంట్ ఇంపార్టెంట్. ఈ టైం మేనేజ్మెంట్ అనేది మనకి 75 క్వశ్చన్స్ ఉన్నాయి కదా, 75 క్వశ్చన్స్లో మరి 180 మినిట్స్, 180 మినిట్స్ అంటే ఒక్కొక్క క్వశ్చన్ 3.4 మినిట్స్ రావటం జరిగింది. దీన్ని బట్టి మీకు కాన్ఫిడెన్స్లో టైం మేనేజ్మెంట్ కూడా అలవాటు అవుతుంది. మరి అదేవిధంగా మరి don't attempt all questions, అన్ని క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయొద్దు. మీరు కాన్ఫిడెంట్ ఉంటే తప్పితే అటెంప్ట్ చేయొద్దు. Don't apply cheat codes. కొంతమంది చీట్ కోడ్ ఏమీ తెలియదు. మరి చీట్ కోడ్స్ ఎక్కడ అప్లై చేయాలంటే ఎంసెట్లో మాత్రం అప్లై చేయాలి. ఎంసెట్ జరిగేటప్పుడు చీట్ కోడ్స్ గురించి మనం ఒక వీడియో చేద్దాం, ఇబ్బంది ఏం లేదు. చీట్ కోడ్స్ ఏ విధంగా అప్లై చేయాలనేది అక్కడ ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ జేఈలో మాత్రం చీట్ కోడ్స్ ఉపయోగపడవే, పడనే పడవు. ఎందుకంటే రాంగ్ అయితే 1 మార్క్ నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, రాంగ్ మార్క్స్కి 1 మార్క్ అనవసరంగా పోతుంది. అటెంప్ట్ ఓన్లీ మీకు perfect confident questions attempt. Don't feel stress. Stress అయితే ఫీల్ అవ్వద్దు ప్రతి ఒక్కళ్ళు కూడా. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు మరి ఆ వీడియో చివరిలో మీ హెల్త్ని అయితే జాగ్రత్తగా చేసుకోండి. Take care your health, take care your health. హెల్తే కదా మనకి ఇంపార్టెంట్. సపోజ్ కొంతమందికి ఉంటుంది, టేక్ కేర్, హెల్త్ని జాగ్రత్త చేసుకోండి. బాగా మంచిగా సఫిషియంట్ స్లీపు నిద్రపోండి. మరి సఫిషియంట్ మరి ఏదో జంక్ ఫుడ్ తినొద్దు. ఆల్రెడీ మనం వీడియోలు చెప్పి చేసాం, మరియు మరొకసారి రిమైండ్ చేస్తాను అంతే. నేను ఆల్రెడీ వీడియో చేసిన జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయండి. మరి అదేవిధంగా మరి ఎక్కువగా ఫ్యామిలీ గెట్ టుగెదర్కి వెళ్ళొద్దు. అవాయిడ్ ఫ్యామిలీ గెట్ టుగెదర్కి వెళ్ళొద్దు.
గెట్ టుగెదర్ అంటే ఫ్యామిలీ గెట్ టుగెదర్కి వెళ్ళటం వల్ల ఏంటంటే అక్కడ పెట్టే ఫుడ్ అది తిని మీకు కొంచెం పాయిజన్ అవి మరి సరిపడక మరి మీకు జలుబు రావటం కానీ మరి జ్వరం రావటం కానీ ఆ విధమైన ఈ జరుగుతాయి. ఈ టైంలో ఏదొచ్చినా ఇబ్బంది. ఎందుకంటే మనకి ఈరోజు నేను ఈ వీడియో చేస్తుంది 3వ తారీఖు. 3వ తారీఖు మనకి ఇంకా ఎన్ని 22 అంటే కనీసం 20 రోజులు కూడా లేదు ఎగ్జామినేషన్ ప్రిపరేషన్కి. 19 days 18 days count down అవుతే మరి స్టార్ట్ అయిపోతుంది. 19, 28, 18, 17 ఇట్లా మనకి 2 వీక్స్ ఉంది. Just we can assume 2 weeks ఉందని మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క హెల్త్ని మరీ ముఖ్యంగా హెల్త్ని జాగ్రత్త పెట్టుకోండి. ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి. నాన్ సీరియస్ వాళ్ళకి హెల్త్ సరిగా ఉండా లేకపోయినా ఇబ్బంది ఏమీ లేదు, గుర్తు. హెల్త్ నాన్ సీరియస్గా ఉండే వాళ్ళకి jee main ఎగ్జామినేషన్కి సరిగా వాళ్ళకి ఆ రోజు హెల్త్ సరిగా ఉండా లేకపోయినా పెద్ద ప్రాబ్లం లేదు. జలుబు వచ్చినా జ్వరం వచ్చినా పెద్ద నష్టం లేదు. సీరియస్గా ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళ హెల్త్ అయితే మరి జాగ్రత్త చూసుకోండి. జంక్ ఫుడ్ తినొద్దు, ఐస్ క్రీములు తినొద్దు, మరి ఎక్కువగా సోషల్ మీడియాకి దూరంగా ఉండండి. ఆల్రెడీ మనం వీడియో మరి ఒకసారి రిమైండ్ చేస్తున్నాం, సోషల్ మీడియాలో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వద్దు, ఫేస్బుక్ కానీ మరి అదేవిధంగా మనం ఇలాంటి ఛానల్లో మనం చెప్పే న్యూస్ని మాత్రం మన సబ్స్క్రైబర్లు కానీ చూడండి, ఒక 1 or 2 minutes చూడండి, వదిలేయండి అంతే. ఎక్కువ కూడా సోషల్ మీడియా ఇంటరాక్షన్ వద్దు. మరి ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయటం కానీ మరి ఆ విధంగా చేయొద్దు. చేయకుండా మరి ఈ హెల్త్ అయితే జాగ్రత్తగా పెట్టుకోండి. మరి సీరియస్గా ఉండే స్టూడెంట్స్ హెల్త్ జాగ్రత్త పెట్టుకోండి. నాన్ సీరియస్ వాళ్ళకి మరి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఏమీ లేదు, ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళ ఎగ్జామినేషన్ అంత సీరియస్గా లేనప్పుడు ఇబ్బంది. సీరియస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మన ఛానల్లో సీరియస్గా ప్రిపేర్ వాళ్ళ హెల్త్ మరీ ముఖ్యంగా జాగ్రత్త జాగ్రత్త. All the best student. Thank you, bye.